హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథలోని బేతాళ కథ. కథ పేరు అపస్వర బ్రహ్మ. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ పట్టుదల చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతున్నది. నువ్వు సాధించదలిచిన కార్యము అసాధ్యమని గ్రహించి ఏదో ఒకనాడు నువ్వు తిరిగి దేశపాలకుడుగా రాణించగలవనుకుంటున్నాను. శివశాస్త్రి అనే సంగీత విద్వాంసుడు శిష్యులను చేర్చుకునే విషయంలో నియమాల్ని సడలించనన్న పట్టుదలతో ఉన్నవాడు చివరకు తన ఓటమిని గుర్తించి ఒక అనర్హుణ్ణి శిష్యుడిగా స్వీకరించాడు. ఆయన కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. శివశాస్త్రి గొప్ప సంగీత విద్వాంసుడు. ఆయనకు స్వరబ్రహ్మ అనే బిరుదు ఉన్నది. సంగీతం ఎంత బాగా నేర్చినా ఆయనకు శిష్యరికం చేయనిదే పరిపూర్ణత సిద్ధించదని అంటారు. కానీ శివశాస్త్రి అందరికీ సంగీతం నేర్పడు. తన వద్దకు వచ్చిన సంగీతకారులకి ప్రతి ఏటా ఉగాది రోజున పరీక్ష పెట్టి వారిలో ఒక్కడిని మాత్రమే శిష్యుడిగా స్వీకరిస్తాడు. అలా ఒక ఉగాది నాడు ముకుందుడు, గోవిందుడు ఆయన పరీక్షలో సమవుజ్జీలుగా నిలిచారు. శివశాస్త్రి వారితో, నేను మీకు 2 రోజుల తర్వాత మరో పరీక్ష పెడతాను అన్నాడు. గడువులోగా గురువును మెప్పించటానికి గోవిందుడు రోజంతా సాధన చేయసాగాడు. ముకుందుడు మాత్రము గురుపత్నిని కలుసుకుని, అమ్మా, సంగీతం నేర్వటంతో పాటు పార్వతీ పరమేశ్వరుల వంటి మీ దంపతుల్ని సేవించాలని నా కోరిక. పరీక్షలో గురువు అనుగ్రహం పొందటానికి ఉపాయం చెప్పండి అని వేడుకున్నాడు. గురుపత్నికి అతడి మీద జాలి పుట్టి, సమర్థతకే పెద్దపీట వేసే మీ గురువుకు అడ్డదారులు నచ్చవు. అయితే సంగీతానికి శ్రావ్యమైన గొంతు ప్రధానం కదా. ఈ ఊళ్ళో సహదేవుడనే వైద్యుడి వద్ద మహత్తరమైన మందు ఉన్నది. అది సేవిస్తే గొంతు ఎంతో శ్రావ్యంగా మారిపోతుంది అంటూ తనకు తెలిసిన ఉపాయాన్ని చెప్పింది. ముకుందుడు వెంటనే సహదేవుణ్ణి కలుసుకుని తన కోరిక చెప్పాడు. ఆయన కాసేపు ఆలోచించి, నా వద్ద ఉన్న ఆ మందు ద్రావక రూపంలో ఉంటుంది. వాద్యాన్ని శృతి చేసినట్లు నువ్వు కొంచెం కొంచెంగా ఆ ద్రావకాన్ని చాలా జాగ్రత్తగా సేవించి గొంతును శృతి చేసుకోవాలి. అవసరానికి మించి సేవించావో గొంతులో అపస్వరాలు పలుకుతాయి అని హెచ్చరించాడు. గొంతును శృతి చేయటం చాలా సులభం. మీ మందు ఖరీదెంతో చెప్పండి అన్నాడు ముకుందుడు. సహదేవుడు నవ్వి, నేనిచ్చే ద్రావకాన్ని సేవించిన వారెందరో అపస్వరాలను సరిచేసుకోలేక సంగీతానికే స్వస్తి చెప్పారు. నీ గొంతును మందులతో కాక సాధనతో శ్రావ్యం చేసుకోవటం ఉత్తమము అన్నాడు.
కాని ముకుందుడు ఆ హితవు వినక ఆయన కోరిన డబ్బిచ్చి ద్రావకం తీసుకున్నాడు. అది కొంచెం పుచ్చుకోగానే అతడి గొంతు మునిపెన్నడూ ఎరగనంత శ్రావ్యంగా మారిపోయింది. దాంతో మురిసిపోయి అతడు మరికొంత ద్రావకం పుచ్చుకుంటే గొంతు మరింత శ్రావ్యమైంది. పోటీ రోజు వచ్చింది. ముందుగా గోవిందుడు ఒక పాట పాడి గురువు మెప్పు పొందాడు. తర్వాత ముకుందుడు పాట అందుకున్నాడు. అతడి గొంతులో పెరిగిన శ్రావ్యతకు శివశాస్త్రి పరవశించి, శభాష్, ఈరోజు నీ పాట వినటం నా అదృష్టము అన్నాడు. ముకుందుడు మరింత ఉత్సాహంగా ఆలాపన నుంచి చరణంలోకి రాగానే అపస్వరాలు వచ్చాయి. అప్పుడు శివశాస్త్రి అతన్ని పాట ఆపమని, గొంతు శ్రావ్యంగా మారాలని నీవు సహదేవుడి దగ్గర మందు తీసుకున్నావు. నీ గొంతు శ్రావ్యమైంది కానీ అది మోతాదు మించింది. ఆలాపనతో ఆగిపోతే నీ పాట వినసొంపుగానే ఉంటుంది. కానీ చరణాలు పాడావో అపస్వరాలు తప్పవు. ఇక నువ్వు సంగీతం మాట మరిచి ఇంటికి పోవచ్చును అన్నాడు కోపంగా. గురువర్య, నా తప్పును క్షమించి నాకు తరుణోపాయం చెప్పండి అంటూ ముకుందుడు శివశాస్త్రి కాళ్ల మీద పడ్డాడు. శివశాస్త్రి అతన్ని లేవనెత్తి, అనగననగ రాగం అతిశయిస్తుందంటారు కదా, నీవు గొంతెత్తి పాడుతూ నిరంతరం సాధన చెయ్యి, ఫలితం ఉంటే ఉండొచ్చు అన్నాడు. ముకుందుడు నీరసంగా తన ఊరు చేరుకున్నాడు. అక్కడ గొంతెత్తి సాధన చేయబోతే ఊరివారు గొడవ పెట్టారు. ముకుందుడు ఊరు మారాడు. అయినా అక్కడి వాళ్ళు, నీ అపస్వరాలని భరించలేం, మరేదైనా ఊరికి వెళ్ళి ప్రయత్నించు అన్నారు. ఇక లాభం లేదనుకుని ముకుందుడు ఒక అడవిలోకి ప్రవేశించి ఓ చెట్టు కింద చతికిలబడి సంగీత సాధన ప్రారంభించాడు. కొంతసేపటికి తన అపస్వరాలు తనే భరించలేకపోయి ముకుందుడు పాట ఆపేసి ఉస్సూరుమని నిట్టూర్చాడు. ఆ మరుక్షణము, ఏ పాటెందుకు ఆపేశావు, ఇంకా పాడు అన్న మాటలు వినిపించాయి. ముకుందుడు ఉలిక్కిపడి ఎవరు అన్నాడు. అందుకు సమాధానంగా చెట్టు మీద నుంచి ఓ పిశాచం క్రిందకి దూకింది. అది భయంతో వణికిపోతున్న అతడి వంక ఆప్యాయంగా చూసి, భయపడకు, ఈ చెట్టు మీద నాతో పాటు ఇంకో 3 పిశాచాలు నివసిస్తున్నాయి. అందరిలోకి నేనే పెద్ద. మాకు బోలెడు అద్భుత శక్తులున్నాయి. నువ్వు ఆగకుండా పాడతానంటే శ్రద్ధగా పాట వింటాము అన్నది. దానితో ధైర్యం తెచ్చుకున్న ముకుందుడు, నేను పాడేదాకా మీకు పాట గురించే తెలియకపోవటం ఆశ్చర్యము అన్నాడు. పాట గురించి మాకు బాగా తెలుసును. ఒకప్పుడు మేం మనుషుల రూపాల్లో నగరాల్లో తిరిగేవాళ్ళం. పాట కచేరీల్లో అందరూ అపస్వరాలు పలికించేవాళ్లే. మీ మనుషుల మధ్య శివశాస్త్రి అని ఒకడున్నాడు. ఆయన సంగీతాన్ని పాడు చేస్తున్నాడు. ఇన్నాళ్ళకి మా అదృష్టం కొద్దీ నీ పాట విన్నాము అన్నది పెద్ద పిశాచం.
అప్పటినుంచి ముకుందుడి నిరంతర సంగీత సాధన అడవిలో 4 పిశాచాల ముందు నిర్విఘ్నంగా సాగింది. క్రమంగా తన గొంతులో పలికే అపస్వరాలు అతడికి ఇంపుగా కనిపించాయి. అతడికి మనుషుల మధ్యకు వెళ్ళి శివశాస్త్రికి పోటీగా తన సంగీతాన్ని ప్రచారం చేయాలనిపించింది. ఇది తెలిసిన పిశాచాలు అతడి వెంట మనుషుల రూపాల్లో వస్తామన్నాయి. అందుకు ముకుందుడు కాసేపు ఆలోచించి, మనుషుల అభిరుచులు మారాలంటే వారికి మన సంగీతాన్ని కొంతకాలం పాటు బలవంతంగా వినిపించాలి, వింతలు చూపించాలి. అందుకు డబ్బు బాగా ఖర్చు కావచ్చును అన్నాడు. దానికి పెద్ద పిశాచము ఉత్సాహంగా, ఓస్ ఇంతేనా, నీకెంత డబ్బు కావాలో చెప్పు, ఇస్తాము. ఎలాంటి వింత వస్తువులు కావాలో అడుగు, తెస్తాము అన్నది. ఈ జవాబు ముకుందుడికి చాలా ఆనందం కలిగించింది. అతడు మనుషుల రూపాలు ధరించిన పిశాచాలను వెంటబెట్టుకుని ఓ నగరంలోకి ప్రవేశించి నగరపాలకుడైన ప్రమోదుణ్ణి కలుసుకున్నాడు. అట్టహాసంగా తన వద్దకు వచ్చిన ముకుందుడికి ప్రమోదుడు రాజమర్యాదలు చేశాడు. ముకుందుడు ఆయనతో, ఈ సృష్టిలో వ్యర్థమైనది లేదు. అది పిపీలికాది బ్రహ్మ పర్యంతము సమస్త జీవులకు వర్తించినట్లే అన్ని స్వరాలకి వర్తిస్తుంది. ఇంతకాలము జనము స్వరబ్రహ్మ శివశాస్త్రి సాంప్రదాయం పాటిస్తూ సంగీతం అంటే సుస్వరాలే అనుకుంటున్నారు. నేను అపస్వర బ్రహ్మ, అపస్వరాలతో అద్భుత సంగీతం వినిపించగలను. మీరు కోరినంత డబ్బిస్తాను. నా గురించి గొప్పగా ప్రచారం చేయించండి అని చెప్పాడు. డబ్బుకు ఆశపడి ప్రమోదుడు అపస్వర బ్రహ్మ గురించి పెద్దగా ప్రచారం చేయించాడు. అతడి తొలి ప్రదర్శనకు జనము విరగబడి వచ్చారు. ముకుందుడి అపస్వరాల గొంతుతో కలిసిన పిశాచాల కఠోర ధ్వని వినటానికి తమాషాగా ఉన్నది. వేదికపైన పిశాచాలు చూపలను ఆకర్షించే విధంగా మాయాజాలాలు కూడా సృష్టించాయి. ఈ ప్రదర్శన చాలామందికి నచ్చింది. నచ్చని వారు కూడా మార్పు మంచిదే అన్నారు. వరుసగా ఒకటి తర్వాత ఒకటి ప్రదర్శనలు ఇస్తూ ఉంటే క్రమంగా జనం దీనికి అలవాటు పడి అపస్వర బ్రహ్మ సంగీతాన్ని అభిమానిస్తూ స్వరబ్రహ్మ సాంప్రదాయం అంటే చిరాకు పడసాగారు. ఆ దేశపు రాజు ముకుందుణ్ణి ఘనంగా సన్మానించి అపస్వర బ్రహ్మ అన్న బిరుదును స్థిరం చేశాడు. ఆ సందర్భంలో కొందరు అపస్వరాలతో జనాకర్షణీయమైన సంగీతాన్ని సృష్టించవచ్చునని తమరికెలా స్ఫురించిందో తెలుసుకోవాలని ఉన్నది అని ముకుందుణ్ణి అడిగారు. వారికి పూర్తి నిజం చెబితే అపహాస్యం పాలైతానని భయపడిన ముకుందుడు, ఈరోజు నేనింతవాణ్ణి కావటానికి కారణము స్వరబ్రహ్మ శివశాస్త్రి, సహదేవుడనే వైద్యుడు, ఇంతకు మించి నేనేమీ చెప్పలేను అని నర్మగర్భంగా చెప్పి తప్పించుకున్నాడు.
ఈ పరిస్థితుల్లో ఒకనాడు శివశాస్త్రి శిష్యుడు గోవిందుడు ముకుందుణ్ణి వెతుక్కుంటూ వచ్చి, ముకుంద, ఇంతకాలానికి నీ అదృష్టం పండింది. గురువుగారు నీకు సంగీత శిక్షణ ఇవ్వదలిచారు. ఆ సంగతి చెప్పి నిన్ను వెంట పెట్టుకుని రమ్మన్నారు అని చెప్పాడు. ఆ మాట వింటూనే ముకుందుడు సంభ్రమాశ్చర్యాలతో, ఆహా, ఏ దేవతలో కరుణించారు గోవింద, పద పద అంటూ అప్పటికప్పుడు బయలుదేరాడు. ఇది చూసి మానవ రూపాల్లో ఉన్న పిశాచాలు, ఓయి ముకుంద, జాగ్రత్త, నీ గొంతు మార్చేస్తాం, దేశ దేశాలలో నీకున్న అపస్వర బ్రహ్మ అన్న ఘనకీర్తిని తుడిచిపెట్టేస్తాము అని అరవసాగినాయి. ఇది చూసి గోవిందుడు ఆశ్చర్యపోతున్నంతలో ముకుందుడు అతడి చేయి పట్టుకుని, గోవిందా, ఇదంతా ఒక విచిత్ర కథ అంటూ ముందుకు దారితీశాడు. బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, ముకుందుడు తన అపస్వరాల సంగీతంతోనే చాలామందిని మెప్పించి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నాడు. అలాంటి వాడు పిశాచాలు గొంతు మార్చేస్తాము అని బెదిరిస్తున్నా లెక్క చేయకుండా శివశాస్త్రి దగ్గరకు ఎందుకు బయలుదేరాడు? ఇక శివశాస్త్రి విషయానికొస్తే ముకుందుణ్ణి సంగీతం మాట మరిచి ఇంటికి పొమ్మన్నవాడు తిరిగి సంగీత విద్య నేర్పుతాను రమ్మనటంలో ఆంతర్యమేమిటి? ముకుందుడి పేరు ప్రఖ్యాతులు ఆయనలో ఏమైనా ఓర్వలేనితనానికి కారణమైనాయా? ఈ సందేహాలకి సమాధానం తెలుసు కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ముకుందుడు సంగీత విద్య నేర్వాలన్న అభిలాష కలవాడు. ఆ ప్రయత్నంలో మొదట విఫలుడై అనుకోకుండా పిశాచాల బారిన పడి అపస్వర బ్రహ్మ అయ్యాడు. అతడు ప్రజల్ని ఆకట్టుకోవటానికి కారణము కేవలం సంగీతం మాత్రమే కాదు, పిశాచాలు చూపే మాయాజాలం. అలాంటి వాడికి మంచి సంగీతం నేర్చుకునే అవకాశం వచ్చేసరికి స్వరబ్రహ్మ శివశాస్త్రి దగ్గరికి సంతోషంగా బయలుదేరాడు. పోతే పిశాచాలు గొంతు మార్చేస్తామంటే లెక్క చేయకపోవటానికి కారణము ఇప్పుడున్న అపస్వరాలు పోయి సుస్వరాలు తిరిగి రాగలవనే కదా అర్థం. శివశాస్త్రి ముకుందుడికి సంగీత విద్య నేర్పుతాను రమ్మనటానికి కారణము అతడు తన అపస్వరాలతో శాస్త్రీయ సంగీతానికి భ్రష్టు పట్టించకుండా కాపాడేందుకే తప్ప ఓర్వలేనితనం కాదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక కథ. కథ పేరు కనకయ్య పట్నం ప్రయాణం. కామయ్య కనకయ్య ఒకే గ్రామం వాళ్ళు. కామయ్య కమ్మరం పనివాడు, కనకయ్య వడ్రంగి. ఇద్దరికిద్దరు తమ తమ వృత్తుల్లో మంచి పనితనం గలవాళ్ళు. ఒకసారి ఆ గ్రామానికి పట్నంలో కంచు రాగి పాత్రల వ్యాపారం చేసే వర్తకుడు ఒక ఆయన వచ్చాడు. అతడికి కామయ్య చేసే కంచు రాగి పాత్రల పనితనం బాగా నచ్చింది. మంచి జీతం ఇస్తానని చెప్పి కామయ్యని పట్నం రమ్మన్నాడు.
కామయ్యకు వెళ్లాలని ఉంది కానీ భార్య అందుకు అభ్యంతరం చెప్పింది. అయితే ఆ సమయంలో చెల్లెల్ని చూడవచ్చిన కామయ్య బావమరిది కలుగ చేసుకుని కామయ్యతో, తప్పకుండా వెళ్ళు, మంచి జీతమే ఉంటుంది, 4-5 నెలల పాటు చూసి పనితీరు సంపాదన తృప్తికరంగా లేకపోతే తిరిగి రావచ్చును అని చెప్పాడు. ఇది కామయ్యకి అతడి భార్యకు కూడా బాగున్నట్టు తోచడంతో కామయ్య వర్తకుడి వెంట బయలుదేరి పట్నానికి వెళ్ళాడు. ఈ జరిగిందంతా పక్క వీధిలో ఉన్న వడ్రంగి కనకయ్య భార్య కామాక్షికి తెలిసింది. ఆమెకు తన భర్త కనకయ్యని మించిన వడ్రంగి చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడా లేడని గట్టి నమ్మకం. ఆ కారణంగా గ్రామం వదిలి పట్టణం పోదామని, అక్కడ బాగా సంపాదించి ఒక చిన్న డాబా ఇల్లు కట్టుకుని సుఖంగా కాలం గడుపుదామని భర్తతో పోరుతూ ఉండేది. ఇప్పుడు కామయ్య పట్నం వెళ్ళటంతో కనకయ్యకి భార్య పోరు మరీ ఎక్కువైంది. భార్య పిల్లా జల్లా ఉన్న కామయ్య వాళ్ళందర్నీ ఇక్కడ వదిలి డబ్బు సంపాదనకి పట్నం వెళ్ళాడు. మనక నువ్వు నేను తప్ప మరెవరూ లేరు. పెళ్లినాటి నుంచి చూస్తున్నాగా, నీకు తెలివితేటలైతే ఉన్నాయి గాని పిరికి పాలెక్కువ అంటూ కనకయ్యని బాధ పెట్టసాగింది. ఈ బాధ భరించలేక కనకయ్య బయలుదేరి పట్నం చేరాడు. అక్కడ కామయ్యని కలుసుకుని తన సంగతి చెప్పి తనకెక్కడైనా పని దొరికే మార్గం చూడమన్నాడు. కాని కామయ్య ఎందరిని విచారించినా పట్నంలో ఇప్పుడున్న వడ్రంగులకే పనులు అంతంత మాత్రంగా ఉన్నాయని, కొత్త వాళ్ళకి 4 కాలాల పాటు నిలిచే పని దొరకదని తేల్చి చెప్పారు. ఈ పరిస్థితుల్లో కనకయ్య 4 నెలల పాటు పట్నంలో చాలీ చాలని సంపాదనతో నానా అవస్థలు పడి ఇక ఇల్లు చేరటం మేలనుకున్నాడు. అయితే చేతిలో చిల్లి గవ్వ లేకుండా తిరిగి వచ్చిన తనను భార్య మరింతగా చులకన చూస్తుంది. అందుకని అతడు బాగా ఆలోచించి ముక్కు నుంచి తల మీదకు చుట్టుకున్న తలగుడ్డతో చీకటి పడుతున్న వేళ ఇల్లు చేరి తలుపు తట్టాడు. భార్య కామాక్షి తలుపు తెరుస్తూనే అతన్ని చూసి ఆదుర్దాగా, ఇదేమిటి ముక్కు చెవులు కనపడకుండా తలగుడ్డ బిగించావు అని అడిగింది. దానికి కనకయ్య నిబ్బరంగా, పట్నంలో సంపాదించిన డబ్బు సంచీతో వస్తుండగా చీకటి పడేవేళ గ్రామ పొలిమేరల్లో ముగ్గురు దొంగలు నన్ను అటకాయించారు. కష్టపడి సంపాదించిన డబ్బు కదా, నేను సాహసించి తిరగబడ్డాను. అప్పుడు దొంగల్లో ఒకడు కత్తి చూపుతూ, నీకు ప్రాణమే కావాలో డబ్బే కావాలో వెంటనే తేల్చుకో, నోరు మెదపకుండా డబ్బు సంచి ఇచ్చావో ప్రాణాలతో వదులుతాం, అలా కాక తిరగబడి గొడవ చేశావో ముక్కు చెవులు కోసేస్తాము అన్నాడు.
అయ్యో, ఇంత అన్యాయమా? ఆ పాడు డబ్బు ఆ దొంగల ముఖాన్ని కొడితే సరిపోయేది కదా. ముక్కు చెవులు లేకుండా నలుగురు మధ్య ఎంత అవమానము, సిగ్గుచేటు అంటూ కామాక్షి భర్త ముఖం మీద ఉన్న గుడ్డను తీయబోయేంతలో కనకయ్య దాన్ని తనే లాగేసి, నువ్విప్పుడన్న పనే చేశాను. పట్నంలో సంపాదించిందంతా ఆ దుష్టుల పాలైంది. భయం వదలక ముక్కు చెవుల్ని అలా కప్పి ఇల్లుకు చేరాను అన్నాడు గొంతుని కాస్త వణికిస్తూ. వాళ్ళు దోచుకున్నది డబ్బునే కదా, వడ్రంగి పనితనాన్ని కాదు కదా, బాధపడకు అంటూ కామాక్షి భర్తను ఊరడించింది. మరొక కథ. కథ పేరు పోయిన ఉంగరం. ఒక శబరరాజు దగ్గర ఇల్లుడు, పులిదొర అనే ఇద్దరు కొలువు చేసేవాళ్ళు. వాళ్ళిద్దరూ మంచి స్నేహితులు. ఇద్దరూ నమ్మకమైన వాళ్లే. కాని రాజుకు ఇల్లుడంటే అభిమానము, పులిదొర అంటే ద్వేషము ఉండేది. ఒకరోజు రాజు ఆ ఇద్దరిని పిలిచి, మీరిద్దరూ సెలవు తీసుకొని ఇళ్లకు పొండి. 3 రోజుల అవతల సంబరం జరుగుతుంది, దానికి రండి. ఇవిగో మీ బహుమానాలు అంటూ పులిదొరకు పెద్ద కందదుంప, ఇల్లుడికి చిన్న రాయి ఇచ్చాడు. రాజు తనకి పనికి మాలిన రాయి ఇచ్చాడని ఇల్లుడికి లోపల కాస్త గునుపుగా ఉండి, ఈ వెధవరాయిని పనికట్టుకొని ఇంటికి మోసుకుపోవటం కూడా దేనికి, ఇక్కడే ఏ పొదలోనో పారేస్తాను అన్నాడు. వద్దు వద్దు, ఈ కందదుంపను మొయ్యలేక చస్తున్నాను, మనం వస్తువులు మార్చుకుందాము అన్నాడు పులిదొర. ఇద్దరూ తమ తమ బహుమానాలు మార్చుకొని తమ తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. ఇల్లుడు తన భార్య చేత కందను వండించుకొని తిన్నాడు. పులిదొరకు రాయి మాట ఆ రాత్రి దాకా జ్ఞాపకం రాలేదు. అతని ఇంటి బయట వెన్నెలలో కూర్చొని ఆ రాయిని తీసి పరీక్షిస్తూ ఉండగా దాని పలుగులో ఏదో తళుక్కున మెరిసింది. అతను ఆ రాతిని పగలగొట్టేసరికి దాని లోపల నేర్పుగా దాచి ఉంచిన బంగారు నగలు బయటపడ్డాయి. రాజు పక్షపాత బుద్ధి పులిదొరకు అర్థమైంది. ఆ నగలు ఇల్లుడి కోసం ఉద్దేశించినవి. అయినా వాటిని తానే ఉంచుకోవటానికి పులిదొర నిశ్చయించుకున్నాడు. బహుమతులు మార్చుకోవటం జరిగింది కదా. 3 రోజుల అనంతరము రాజుగారి ఇంటి వద్ద సంబరము విందు జరిగాయి. ఎంతోమంది వచ్చారు. భోజనాలు చేసే సావిడి పాక కిటకిటలాడిపోయింది. రాజు అందర్నీ పలకరిస్తూ పులిదొర ధరించిన ఆభరణాలు చూసి, ఇవి నీకెక్కడివి అని అడిగాడు ఆశ్చర్యంగా. తాము బహుమానాలు మార్చుకున్న సంగతి ఇల్లుడు పులిదొర రాజుకు తెలిపారు. రాయి విలువ తెలియక దాన్ని పులిదొరకు ఇచ్చినందుకు ఇల్లుడు రాజుకు క్షమాపణ కూడా చెప్పుకున్నాడు. రాజు ఇల్లుణ్ణి క్షమించాడు. కాని పులిదొరను హతమార్చటానికి నిశ్చయించుకున్నాడు. పులిదొర రాజుతో, ఈ నగలు నేను ఉంచుకున్నందుకు ఏలినవారు క్షమించాలి. తమరిచ్చిన బహుమానాలని మేం న్యాయంగా మార్చుకున్నాం. కందగడ్డని ఇల్లుడు భార్య భోంచేసేశారు అన్నాడు.
నిన్ను మనస్ఫూర్తిగా క్షమిస్తున్నాను. అందుకు నిదర్శనంగా నీకు నా ఉంగరం బహుమానం ఇస్తున్నాను. దీన్ని పోగొట్టుకున్నావంటే మటుకు నీకు మరణశిక్ష విధిస్తాను, గుర్తుంచుకో అన్నాడు రాజు. పులిదొరకు తన వేలి ఉంగరాన్ని ఇచ్చాడు. రాజు తన మీద పగబట్టినట్లు పులిదొర గ్రహించి ఆ ఉంగరాన్ని ప్రాణప్రదంగా కాపాడాలనుకున్నాడు. అతని గుడిసెలో ఉంగరాన్ని దాచే చోటే లేదు. ఆ రాత్రి తన భార్య కొడుకు నిద్రపోయేటప్పుడు అతను తన ఇంటి మట్టిగోడలో రంధ్రం తొలిచి అందులో ఉంగరాన్ని పెట్టి తడిమట్టితో రంధ్రాన్ని కప్పి గుర్తు తెలియరాకుండా ఆ మట్టిని గోడతో సమంగా చదును చేసేశాడు. 2 రోజులు గడువునిచ్చి రాజు పులిదొర భార్యను పిలిపించి, నీ మొగుడు ఉంగరం ఎక్కడ దాచాడో కనుక్కొని తీసుకువచ్చి నాకి, నీకు బోరెడంత బంగారం ఇస్తాను. ఈ మాట నీ మొగుడితో ముందుగా అనకు, బంగారం చూసినప్పుడు అతను ఆశ్చర్యపోతాడు అన్నాడు. రాజు తన భర్త ప్రాణం తీయదలిచి ఉంగరం అడిగాడని పులిదొర భార్య ఎరగదు. ఆమె ఉంగరం కోసము ఇల్లంతా గాలించింది. ఉంగరం కనిపించలేదు. ఆ సాయంకాలం ఆమె తన భర్త ఇంటికి రాగానే, నీ దగ్గర ఏదో ఉంగరం ఉండాలే, అది ఏమైంది అని అడిగింది. ఉంగరము తన భార్య కళ్ళ పడనే పడిందనుకుని పులిదొర గోడలో దాచాలే అన్నాడు. మర్నాడు భర్త బయటకు వెళ్ళిన సమయంలో పులిదొర భార్య గోడలన్నీ శ్రద్ధగా పరిశీలించింది. అనుమానంగా ఉన్న చోటనల్లా గోడలో గీరింది. చిట్ట చివరకు ఆమెకు ఉంగరం దొరకనే దొరికింది. ఆమె చప్పున ఆ రంధ్రాన్ని మట్టితో పూడ్చి ఉంగరం తీసుకుని రాజుగారి ఇంటికి పరిగెత్తింది. రాజు ఉంగరం తీసుకుని ఆమెకు సంచిలో బంగారం ఇచ్చాడు. ఆమె పరమానందంతో ఇంటికి తిరిగి వచ్చి ఆ సంచిని ఇంటి వెనక పూడ్చిపెట్టింది. వారం రోజులు పూర్తయిన తర్వాత పులిదొర దగ్గరికి రాజుగారి మనిషి వచ్చి ఉంగరం తీసుకుని రాజుగారు రమ్మంటున్నారు అని చెప్పాడు. పులిదొర తాను ఉంగరం దాచిన చోట వెతికి ఉంగరం పోయినట్లు తెలుసుకుని నా ఆయువు మూడింది అని అనుకున్నాడు. అతను తన భార్యను పిలిచి ఉంగరం చూసావా అని అడిగాడు. నిజం చెబితే భర్త కొడతాడని గ్రహించి ఆమె ఉంగరం చూడలేదన్నది. పులిదొర కాళ్ళీడ్చుకుంటూ రాజు వద్దకు వెళ్ళి ఉంగరం చూపలేనన్నాడు. అయితే నీకు మరణదండన తప్పదు అన్నాడు రాజు. శిక్ష రేపటిదాకా వాయిదా వేయండి, ఈ లోపల నా వ్యవహారాలు చక్కబెట్టుకుంటాను అన్నాడు పులిదొర. సరే, రేపు ఉదయము కసాయిలను నీ ఇంటికి పంపుతాను అన్నాడు రాజు. పులిదొర కాళ్ళీడ్చుకుంటూ తన ఇంటికి బయలుదేరాడు. కాని మధ్యదారిలో అతనికి ఒక వాగు ఒడ్డున కాసేపు కూర్చోవాలనిపించింది. ఎలాగూ రేపు చస్తున్నాను గనక ఇవాళ ఒక్క సుఖమైన అనుభవిస్తాను. వాగులో పెద్ద చేపను పట్టి నాకు కావలసినట్టు భార్య చేత వండించుకొని తింటాను అనుకొని పులిదొర బొడ్డులో నుంచి చేపలు పట్టే గాలం పైకి తీసి నీటిలోకి విసిరాడు.
కొంతసేపటికి చేప పడింది. పైకి తీసి చూస్తే అది ఒక తెల్ల చేప. పులిదొర దాన్ని తీసుకుని ఇంటికి వెళ్ళేసరికి ఇంటి వద్ద అతని భార్య లేదు. ఆమె వచ్చేలోపుగా తానే చేపను శుభ్రం చేద్దామనుకుని అతడు దాన్ని కత్తితో కోసి ఆనందంతో ఉంగరం, రాజుగారి ఉంగరం అని కేకపెట్టాడు. అతను అప్పటికప్పుడే రాజుగారింటికి పరుగుతీస్తూ దారిలో కనిపించిన ప్రతి మిత్రుడితోనూ నా ఆయువు మూడింది అనుకున్నాను, కాని బతికిపోయాను అని గట్టిగా అరిచి చెప్పాడు. అతను రాజుగారింటికి చేరేసరికి అతని వెంట ఒక పెద్ద మూక తయారైంది. బయట ఏమిటా కోలాహలం అని రాజు తన నౌకర్లను అడిగాడు. అంతలోనే పులిదొర తన మిత్రులతో సహా లోపలికి వచ్చి రాజుతో, ఇదిగో మీ ఉంగరం, నా మరణదండనని మీరు రద్దు చేయవచ్చును అన్నాడు. రాజు మరణదండనని రద్దు చేయక తప్పలేదు. అదేగాక తన చేతికి తిరిగి వచ్చిన ఉంగరము మళ్లీ పులిదొర వద్దకు ఎలా వెళ్ళిందో, ఏ మాయశక్తులు పులిదొరకు సహాయపడుతున్నాయో రాజు ఊహించలేకపోయాడు. ఆయన తిరిగి పులిదొరకు అపకారం చేసే ప్రయత్నం ఏమీ చేయలేదు. నిజానికి జరిగిందేమిటంటే, పులిదొర భార్య తనకు ఉంగరం తెచ్చి ఇయ్యగానే రాజు దాన్ని తన తల దగ్గర ఉండే పీట మీద ఉంచాడు. ఆ రాత్రి ఒక ఎలుక పీట మీదుగా పరిగెడుతూ ఉంగరాన్ని నీళ్ల కుండలోకి తోసింది. మర్నాడు రాజుగారి నౌకరు అలవాటు ప్రకారము ఆ కుండలోని నీళ్లు వాగులో పారబోసి కొత్త నీరు పట్టుకుని పోయాడు. రాజుకు ఇవేమీ తెలియనందున తన ఉంగరము తిరిగి పులిదొరకు ఎలా దొరికింది ఊహించలేకపోయాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.